హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే జున్ను లక్కీ ఒకరి తర్వాత ఒకరు తుమ్ముతూ ఉంటారు. ఇక అప్పుడు ఇదంతా పట్టించుకోవద్దు వదిన, మీరు హాట్ షాపింగ్కి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. అప్పుడు ఇక పెళ్లి కూతురు వాళ్ళమ్మ అలా అంటుంది, ఒక తుమ్ముతో అయితే సరిపెట్టుకోవచ్చు, రెండు తుమ్ములు ఎందుకో నాకు ఇది శుభసూచకంగా అనిపించట్లేదు. షాపింగ్ ఈ రోజు కాకపోతే రేపు వెళ్తారు, అంత అర్జెంట్ ఏం లేదులే దేవయాని, పద పద ఖుషి అని చెప్పి ఇక వాళ్ళమ్మ ఖుషిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇటు జాను, ఇటు లక్ష్మి, మిత్ర, వివేక్ అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక దేవయాని పిల్లల దగ్గరకు వచ్చి, ఏంటి ఎప్పుడు తుమ్మాలో ఎప్పుడు తుమ్మకూడదు ఆ మాత్రం తెలియదా మీకు అని చెప్పి పిల్లల్ని అరుస్తూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఏంటి పిన్ని ఇంత చిన్న పిల్లలకి ఎప్పుడు తుమ్మాలి ఎప్పుడు తుమ్మకూడదు తెలుస్తుందా ఏంటి, ఎందుకు వాళ్ళ మీద అరుస్తున్నావు ఏదో కావాలని చేసినట్టు అనగానే చా అని చెప్పి దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషా వచ్చి, ఏయ్ లక్కీ జున్ను అసలు ఇద్దరికి ఒకటేసారి ఒక తర్వాత ఒకటి అలా అలా ఎలా తుమ్ములు వస్తాయి చెప్పండి అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటే మళ్ళీ ఇద్దరు తుమ్ముతారు. చా అని చెప్పి అక్కడి నుంచి మనీషా కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక వివేక్ వచ్చి పిల్లల్ని హక్ చేసుకుని, లక్కీ ఇదంతా నీ తెలివితేటలే కదూ, నేను షాపింగ్కి ఇష్టం లేకుండా వెళ్తున్నా అని చెప్పి ఇదంతా కావాలని ప్లాన్డ్గా మీరే చేశారు కదూ అని చెప్పి హక్ చేసుకుంటాడనమాట వివేక్. అప్పుడు మిత్ర కూడా వచ్చి, లక్కీ నీకు భలే తెలివితేటలు వచ్చేరా, నీ I'm proud of you అని చెప్పి అనగానే అప్పుడు లక్కీ అంటుంది, నాన్న ఈ ఐడియా నాది కాదు జున్నుది అనగానే, ఓర్ని వీడు కనిపించడానికి ఇలా ఉంటాడు కానీ ఐడియా బాగానే ఉందే అని చెప్పి అనుకుంటాడు మనసులో మిత్ర. ఇప్పుడు వెంటనే లక్ష్మి అంటుంది, అదేంటి మిత్ర గారు కూతురు ఐడియా ఉంది బాగుంది అని చెప్పి మెచ్చుకుంటున్నారు, కూతురు ఫ్రెండ్ని కూడా తనదే ఐడియా అని తెలిసింది కదా, కూతురు ఫ్రెండ్ కూడా మెచ్చుకోండి తప్పే ఉంది అనగానే ఓకే ఓకే అని చెప్పి ఇక మిత్ర ఇలా అంటాడు, జున్ను ఐడియా అదిరిపోయింది, నీ బుర్ర భలే పనిచేస్తుందిరా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జున్ను, హలో అంకుల్ నా బుర్ర ఎప్పుడూ షార్ప్గానే ఉంటుంది, బాగానే పనిచేస్తుంది, మీకే అర్థం కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, ఐడియా ప్రతిసారి వర్కౌట్ అవ్వదు కదా, ఇప్పుడు ఏదో బాగుంది అని చెప్పి ప్రతిసారి నీ బుర్ర ఇంత ఫాస్ట్గా ఉండదు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మీకే తెలీదు అని చెప్పి ఇక ఇట్లా ఇద్దరు వాదించుకుంటూ ఉంటే ఇక లక్ష్మి మనసులో అనుకుంటుంది, మిత్ర గారు మీరు మీ కొడుకుతో మాట్లాడుతున్నారని మీకు తెలీదు, కానీ మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి రిలేషన్ ఉంది, అది చూస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. పక్క జయదేవ్ ఏదేమైతేనే చిన్నప్పుడు మిత్రకున్న లక్షణాలన్నీ జున్నుకు వచ్చేసాయి అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర ఏంటి డాడ్ ఏమంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇటు పక్క వివేక్ లక్ష్మి ఏంటి మామయ్య గారు ఏంటి ఇలా అనేస్తున్నారు అని చెప్పి దొరికిపోతారేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు మనసులో. ఇక అప్పుడు ఇటు పక్కన మిత్ర ఏంటి డాడ్ నా లక్షణాలు ఎందుకు జున్నుకు వస్తాయి అలా ఎలా అన్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటే ఏం లేదులే నువ్వు మరీ గుచ్చిగుచ్చి అడుగుతావు, అంటే చిన్నప్పుడు నువ్వు కూడా ఇలాగే ఉండేవాడివి, నీవి కూడా కొంచెం అట్లాగే ఉన్నాయిలే అన్నట్టుగా చెప్తున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక లక్కీ జున్ను నాన్న మేము ఇక స్కూల్కి వెళ్తాము, నేను జున్ను ఇక జున్ను వాళ్ళ కారులో వెళ్ళిపోతాంలే స్కూల్కి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ లక్కీ స్కూల్కి వెళ్తున్నావా అనగానే అవును తాతయ్య అనగానే మరి స్కూల్కి వెళ్తున్నప్పుడు నువ్వు ఎప్పుడూ ఒక పని చేస్తావు కదా మర్చిపోయావా అనగానే ఆ నాన్నకు ముద్దిస్తాను కదా అని చెప్పి అనగానే మరి ఇంకెందుకు ఆలస్యం వెళ్ళి మీ నాన్నకు ముద్దివ్వు అని చెప్పి జయదేవ్ అంటారు. ఇక నాన్న అని చెప్పి ఇక మిత్రకి ముద్దు పెడుతుందన్నమాట లక్కీ. జున్ను కూడా అంటాడనమాట, నేను మా ఇంట్లో ఉండుంటే మా అమ్మకు కూడా ముద్దిచ్చేవాడిని అనగానే ఇక అప్పుడు జయదేవ్ అమ్మ లేకపోతే ఏ నాన్న ఉన్నాడుగా అని చెప్పి అనగానే నాన్న నాన్న ఏంటి నాన్న అని చెప్పి మిత్ర అంటాడు.
ఇక ఇటు పక్క మళ్ళీ లక్ష్మి వివేక్ టెన్షన్ పడుతూ ఉంటారు. జాను కూడా ఏంటిది పెదనాన్న ఏంటి ఇలా మాట్లాడేస్తున్నారు, దొరికిపోతాడు అన్నట్టుగా అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అంటే ఏం లేదురా వాళ్ళ అమ్మ ఇక్కడ ఎటు లేదు కదా, ఏముంది నువ్వు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్నవి, ఇప్పుడు నీకు ముద్దు పెడితే తప్పే ఉంది అన్నట్టుగా చెప్తూ ఉంటారు జయదేవ్. ఇటు పక్క లక్ష్మి కూడా అవును జున్ను తప్పేం లేదు, నువ్వు పెట్టచ్చు, ఇప్పుడు నువ్వు బ్రో బ్రో అనే కదా ఇద్దరు పిలుచుకుంటారు, అన్న చెల్లెల్లాగే కదా, పర్వాలేదు పర్లేదు కదా మిత్రగారు అని చెప్పి అనగానే సరే నాకు ముద్దు పెట్టు అని చెప్పి మిత్ర కూడా అనడంతోనే ఇక జున్ను కూడా వెళ్ళి ముద్దు పెడతాడనమాట. ఇక జున్ను ముద్దు పెట్టగానే ఇక మిత్రకి ఒకలాంటి ఫీలింగ్ కలుగుతుంది. ఇక మిత్ర అలా చూస్తూ ఉంటాడు జున్నుని, జున్ను కూడా ఒకలాంటి ఫీలింగ్ కలుగుతుంది. ఇక స్కూల్కి వెళ్తూ కూడా వెనక్కి తిరిగి తిరిగి మరీ మిత్రని చూస్తూ ఉంటాడు, మిత్ర కూడా అలా చూస్తూ ఉంటాడు. మరో పక్క మనీషా దేవి అని ఇద్దరు కారులో ఎక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు దేవి అని ఏంటి మనీషా తెగ ఆలోచిస్తున్నావు దేని గురించి అనగానే అప్పుడు మనీషా అంటుంది, నా మనసులో రకరకాల డౌట్స్ ఉన్నాయి ఆంటీ, అసలు నిన్న కాక మొన్న పరిచయమైన ఈ సంయుక్తని జున్ను అమ్మ అని పిలవడం ఏంటి అంటే జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మీలాగా ఉంటుందా లేదంటే ఏంటి వీళ్ళంతా ఒకటేనా, నాకేం అర్థం కావట్లేదు అనగానే నీవన్నీ అనుమానాలు కాదు అన్నీ అపోహలే అన్నట్టుగా చెప్తూ ఉంటుంది దేవి అని. అలా కొట్టి పడేయకండి ఆంటీ అని చెప్పి మనీషా అంటుంది. అంటుంది మీరు గమనించారా అంటే సంయుక్తలో ఉన్నంతసేపు జున్నులో ఏ మార్పు ఉండదు, కానీ సంయుక్త లక్ష్మిలాగా శారీ కట్టుకుని అలా ఉండేసరికి అమ్మ అని చెప్పి జున్ను వెళ్ళి హక్ చేసుకున్నాడు. ఏదో ఉందా ఆంటీ అది మనం కనిపెట్టాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఈ లోపల కార్కి ఎదురుగా వస్తాడనమాట చలమయ్య. కొంచెం గుద్దినట్టుగా అవుతుందన్నమాట. ఇక తన చేతిలో ఉన్న కూరగాయలన్నీ పడిపోతాయి. కూర్చొని కూర్చొని ఏరుకుంటూ ఉంటాడు చలమయ్య. ఇక అప్పుడు కారులో ఉన్న మనీషా అంటుంది దేవి అనితోని, ఆంటీ నా సందేహాలకన్నీ సమాధానాలు దొరికే టైం వచ్చేసింది అని చెప్పి కారు దిగుతుంది మనీషా. ఇక మనీషా దేవి అని కారు దిగి వాళ్ళు కూడా కింద పడిన కూరగాయలన్నీ ఏరి ఇక చలమయ్య సంచిలో వేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఎలా ఉన్నావు చమల చలమయ్య, నువ్వు అర్జున్ వాళ్ళ ఇంట్లోనేగా పనిచేసేది అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అవునమ్మా ఇంతకుముందు మీరు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చినట్టున్నారు కదా అని చెప్పి చలమయ్య అంటాడు. అప్పుడు మనీషా అవును చలమయ్య లక్ష్మి గారు ఎలా ఉన్నారు జున్ను వాళ్ళమ్మ అనగానే, ఆ బాగున్నారమ్మా, ఈ మధ్య పని ఎక్కువైంది అనుకుంటా, ఇంటికి చాలా తక్కువగా అప్పుడప్పుడే వస్తున్నారు అనగానే, అప్పుడప్పుడే వస్తుందా ఒక్క నిమిషం అని చెప్పి ఫోన్లో తన ఫోటోలు అంటే లక్ష్మి ఫోటో చూపించి ఈవిడే కదా జున్ను వాళ్ళమ్మ అనగానే, లేదమ్మా ఈవిడ కాదే, ఈవిడ వేరే ఎవరో నాకు తెలీదు అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చలమయ్య. అదేంటి సరిగ్గా చూడు అనగానే, నిజమే ఈవిడైతే కాదు లక్ష్మి గారు కాదు అని చెప్పి చలమయ్య అంటాడు. మరేంటి జున్ను మొన్న తినే మా అమ్మ అని చెప్పి హక్ చేసుకున్నాడు అనగానే, అయినా పాలిచ్చి పెంచిన కన్న తల్లిని ఎవరైనా మర్చిపోతారా అమ్మ, సరే అమ్మ మరి నాకు పనుంది నేను వెళ్తాను అని చెప్పి చలమయ్య వెళ్ళిపోగానే ఇక అప్పుడు దేవయాని అంటుంది, చూడు మనీషా నీవన్నీ పిచ్చి డౌట్లు, ఇప్పుడు ఇప్పటికైనా నిజం అర్థమైందా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, లేదంటే ఇప్పుడే నాకు ఇంకా డౌట్ ఇంకా ఇంకా ఎక్కువైంది, అసలు చలమయ్యకి చూసారా ఫోటో చూపించగానే షాక్ అయ్యాడు, తర్వాత కొంచెం తేరుకొని అబద్ధం చెప్పినట్టుగా వెళ్ళిపోయాడు, ఏదో ఉంది మొత్తం కనుక్కుంటాను అని చెప్పి మనీషా అంటుంది. పక్క ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటా ఉంటాడు అర్జున్ ఇంట్లో. ఇక అప్పుడు చలమయ్య కంగారుగా వచ్చి అర్జున్ బాబు అర్జున్ బాబు అనగానే, ఏంటి చలమయ్య అంత కంగారు అనగానే, రోడ్డు మీద మనీషాదేవి అని కనిపించారు బాబు, వాళ్ళు లక్ష్మమ్మ గారు ఫోటో చూపించి ఈవిడ జున్ను తల్లేనా అని చెప్పి అడిగారు, ఆరాధిస్తున్నారు అనగానే, సరే చలమయ్య నేను చూసుకుంటాను అనగానే ఇక చలమయ్య వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. ఇక అర్జున్ వాళ్ళ అమ్మ అర్జున్తో అంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా, అసలే ఆ మనీషా ఆవలిస్తే పేగులు దిక్కే రక రకంలా ఉంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు వెంటనే అర్జున్ ఫోన్ చేస్తాడు లక్ష్మికి. ఇటు చెప్పండి అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
లక్ష్మి నువ్వు కొంచెం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, చలమయ్యకి నీ ఫోటో చూపించి అర్జున్ అదే జున్ను వాళ్ళ అమ్మ నువ్వేనా అన్నట్టుగా అడుగుతుందంట అని చెప్పి అనగానే లక్ష్మి షాక్ అవుతుంది. అర్జున్ గారు నేను ఇంకా జాగ్రత్తగా ఉంటాను, ఈలోపే నేను చేయాల్సిన పనులన్నీ ఇక్కడ ముగించేస్తాను, వాళ్ళు నా గురించి కనిపెట్టే లోపే మనీషాని ఇంట్లో నుంచి తరిమే రోజు కోసం ఖచ్చితంగా మనీషాని తరుముతాను ఇంట్లో నుంచి, ఆ రోజు ఖచ్చితంగా తీసుకొస్తాను, సరే ఉంటాను అని చెప్పి లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేశాక లక్ష్మి మనసులో అనుకుంటుంది, మనీషా నువ్వు చాలా ఖాళీగా ఉన్నట్టున్నావు, అందుకే నా కూపి లాగాలని చూస్తున్నావు కదూ, నువ్వు నేను తానా అంటే నువ్వు తందానే రోజు అతి త్వరలోనే తీసుకొస్తాను, ముందుగా అయితే వివేక్ పెళ్ళి నీ చేతుల మీదుగా ఆగేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. మరో పక్క లక్కీ జున్ను స్కూల్ అయిపోయి ఇంట్లో ఒక ఇంటికి వస్తూ ఉంటారనమాట కార్లో. ఇకప్పుడు లక్కీ అంటుంది, జున్ను ఈరోజు మీ ఇంటికి వెళ్దాము, అమ్మ నా కోసం స్నాక్స్ చేస్తుందా అనగానే, ఖచ్చితంగా అమ్మ నువ్వు వస్తే వస్తావా మా ఇంటికి అని చెప్పి జున్ను అంటూ ఉంటే, వస్తాను మన ఇద్దరం ఆడుకోవచ్చు కూడా అని చెప్పి అంటూ ఉంటే, ఆట సంగతి తర్వాత ముందు మీ అమ్మ నాకు స్నాక్స్ చేసి పెడుతుందా లేదా అది చెప్పు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, నువ్వు వస్తే ఖచ్చితంగా మా అమ్మతో స్నాక్స్ చేపిస్తాను అని చెప్పి అంటాడనమాట జున్ను. ఇక సరే అని చెప్పి జున్ను వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట లక్కీ జున్ను. ఇక ఇంటికి వెళ్ళగానే అక్కడ వసుంధర కనిపిస్తుంది. ఎలా ఉన్నావు అమ్మ లక్కీ అని చెప్పి పలకరిస్తుంది. ఇక అర్జున్ కూడా వస్తాడు, ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పి. ఇంతకీ అమ్మ ఎక్కడుంది అని చెప్పి అనగానే అమ్మ ఆఫీస్లో ఉందమ్మా ఇంకా రాలేదు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే, ఇకప్పుడు లక్కీ అంటుంది, అదేంటి జున్ను మీ అమ్మతో నాకు స్నాక్స్ చేయిస్తా అన్నావు కదా అందుకే కదా వచ్చింది అని చెప్పి జున్నుతో అంటూ ఉంటే, అప్పుడు అర్జున్ అంటాడు, అమ్మ ఇంకా రాలేదు కదా ఏముంది నేను ఇంకా బాగా చేస్తాను లక్ష్మి కన్నా స్నాక్స్, చెప్పండి ఏం కావాలో చేసి పెడతాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఇక అప్పుడు లక్కీ అంటుంది, సరే జున్ను నేను ఇంటికి వెళ్తాను అనగానే, అదేంటి ఏంటి ఉంటా అన్నావు కదా అప్పుడే వెళ్తా అంటున్నావు ఏంటి అని చెప్పి జున్ను అంటూ ఉంటే, నువ్వేం చెప్పావు మీ అమ్మతోనే కదా స్నాక్స్ చేయిస్తా అన్నావు, మరి మీ అమ్మ ఏమో లేదు అందుకే అని చెప్పి లక్కీ అంటుంది. సరే సరే ఉండు మా అమ్మనే పిలిపిస్తాను అని చెప్పి ఇక అర్జున్ దగ్గర ఫోన్ తీసుకుంటాడనమాట జున్ను. ఇక లక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇదేంటి అర్జున్ గారు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు అని చెప్పి హలో అని చెప్పి లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అమ్మ ఎక్కడున్నావు ఎప్పుడు వస్తావు అని చెప్పి జున్ను అడుగుతాడు. ఇప్పుడు లక్ష్మి అంటుంది, అది అమ్మ నాకు ఆఫీస్లో పని ఉందమ్మా రావడానికి లేట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో అమ్మా ఈరోజు లక్కీ పంతం పెట్టి కూర్చుంది నీ చేతి స్నాక్సే తినాలంట అని చెప్పి వస్తున్నావా రావట్లేదా అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాక కూర్చుంటుంది. ఇక అప్పుడే జున్ను పక్కనున్న లక్కీ, ఆంటీ ఒకసారి మీ ఫోన్ దగ్గర ఫోన్ ఇవ్వండి అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ దగ్గర ఫోన్ తీసుకొని ఇక జానుకు ఫోన్ చేస్తుందన్నమాట. ఇక జాను కూడా లక్ష్మి పక్కనే ఉంటుంది. ఇదేంటి వసుంధర గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పి లక్ష్మితో చెప్తుందనమాట జాను. సరే లిఫ్ట్ చేసి మాట్లాడు అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఇక జాను ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో నేను లక్కీని జాను టీచర్, ఇంతకీ సంయుక్త ఆంటీ ఎక్కడున్నారు అనగానే, ఆ వర్క్లో ఉన్నారు, బిజీగా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు అని చెప్పి జాను చెప్తుంది. లక్కీ అంటుంది, వర్క్లో బిజీగా ఉన్నారా లేదంటే ఫోన్లో బిజీగా ఉన్నారా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఇక అప్పుడు జాను అంటుంది, చూడక్క నువ్వు ఖచ్చితంగా ఫోన్లోనే ఉన్నావని తెలుసు, అందుకే కావాలని లక్కీ ఇలాగా ఫోన్ కాల్స్ చేసి ప్లాన్ చేసింది బుక్ చేద్దామని నిన్ను అని చెప్పి, అసలు ఈ లక్కీకి మామూలు తెలివితేటలు లేవు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇప్పుడు ఏం చేయాలా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.